తిరుపతి జిల్లా venkatagiri మండలంలో ఈ నెల 25, 26 తేదీలలో venkatagiriలో నిర్వహించే గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ poleramma ammavari jatara నిర్వహణ వేడుకలలో భాగంగా ఉత్సవమూర్తిగా అమ్మవారు నడయాడే పట్టణ పురవీధులను స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. అనంతరం poleramma పుట్టినిల్ల అయిన కుమరిల్లు మండపం, మెట్టినిల్లు, నిలుపు, నిరూపణ మండపాలను ఎమ్మెల్యే సందర్శించారు. మండపాల వద్ద అమ్మవారికి అన్ని ఏర్పాట్లు సమకూర్చాలని, అలాగే అమ్మవారు ఉత్సవమూర్తిగా నడయాడే పట్టణ పురవీధులలో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ తొలగించి సైడ్ డ్రైన్స్ పై మూతబండలను పటిష్టంగా ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే కురుగొండ్ల సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జాతర సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా అవన్నీ కూడా క్లీన్ చేసి ఇవన్నీ కూడా ఈ 4-5 రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్ శానిటైజర్ అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వచ్చారు. ఏ ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరూ కూడా అప్పచెప్పాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనిలో వీధికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ వెళ్ళడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి నిలుపు స్థలం poleramma దగ్గర అందరికి కూడా దర్శనం. 1 గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు దర్శనమిస్తారు. 2 తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాటు చేసి 4 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.